హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పర్లేదు. చెవు నొప్పు ఇంకా ఎక్కువయ్యింది, అందుకనే హాస్పిటల్కి వెళ్దామనేసి ఆఫ్టర్నూన్ నుంచి హాస్పిటల్కి వెళ్దామనేసి మార్నింగ్ అయితే వేరం వేరంగా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళి రిఫరెన్స్ తీసుకోవాలన్నమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియోని చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. ఇక్కడ నేను ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, ఓన్లీ మార్నింగ్ వరకే షూట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా నైట్ అయితే తినేసి చెవు నొప్పి వల్ల అలాగే పడేసాను గిన్నెలన్నీ. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసుకొని వంటగది అంతా క్లీన్ చేసుకోవాలి. పిల్లలకైతే హాలిడేస్ అనమాట, క్రిస్మస్ హాలిడేస్. ఇంకా ఇక్కడ వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళి రెఫరెన్స్ తీసుకొని వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చేసరికల్లా 10:30 అయిందనమాట. ఇంకా పిల్లలకి టిఫిన్ వేసి ఇచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఒకవైపు స్నానంకి నీళ్ళు పెట్టి చారు ఒకవైపు, అన్నం ఒకవైపు పెట్టాను. ఇక్కడ వచ్చేసరికల్లా క్యాబేజీ అయితే కర్రీ చేద్దామని శనగపప్పు నానబెట్టాను. ఇంకా పాలు కూడా మరగబెట్టేసాను అనమాట. క్యాబేజీ మంచి ఇలా చాక్తో కట్ చేసిన కంటే గ్లాస్తోని కట్ చేస్తే బాగా చిన్న చిన్న పీసెస్లా భలే అవుతుంది. కాకపోతే నేను గ్లాస్తో చేయాలంటే పెద్ద ప్లేట్ ఉండాలి, అందులో పెట్టేసి ఇలా కట్ చేస్తే బాగా అవుతుంది. ఇక్కడైతే చాక్తో అయితే చిన్న చిన్న పీసుల్లా కట్ చేసేసుకుంటున్నాను. ఏంటో తెలీదు, ఈ క్యాబేజీ కూర వండేటప్పుడల్లా ఎందుకో మా ఆయన ఇది కొనేటప్పుడు నన్ను వింతగా చూస్తారు, నేను వండేటప్పుడు కూడా వింతగా చూస్తారు. ఎందుకో అర్థం అవ్వదు. తినవా అంటే ఎందుకు తిన్నా అంటారు, మరి ఎందుకు అలా చూస్తారో నాకైతే అర్థం అవ్వదు. మేబీ ఇది తినడానికి ఏదోలా ఉంటుంది అని అతని ఫీలింగో ఏంటో తెలియదు. అలా అనేసి ఎప్పుడూ ఒకేలా చేయను. ఒక్కోసారి టమాటా వేసి ఫ్రై చేస్తాను, ఒక్కోసారి శనగపప్పు వండేసి ఫ్రై చేస్తాను, ఒక్కోసారి కందిపప్పు వేసి వండుతాను. మరి ఎందుకో అతనికి ఆ ఫీలింగ్ నాకు అర్థం అవ్వదు. ఒక్కోసారి పకోడీ కూడా వేస్తాను. ఏదైతే ఏమైంది, కూరగాయలన్నీ తినాలి కాబట్టి ఏదో ఒకటి వండాలి. మా పెళ్ళైన కొత్తలో కూరగాయలంటే నాకు తెలిసినది క్యాబేజీ, వంకాయ, బెండకాయ, దొండకాయ, ఒక కాలంలో కాలీఫ్లవరు, ఇవే వండేదాన్ని రొటీన్గా అనమాట. ఇంకా ఈ మార్కెట్కి వెళ్ళేటప్పుడల్లా మాత్రంగా ఈ కాలీఫ్లవర్, ఇది క్యాబేజీ, ఈ క్యాబేజీ తెచ్చేదాన్ని, ఇంకా దాంతోపాటు వంకాయ తెచ్చేదాన్ని, బెండకాయ తెచ్చేదాన్ని, ఆనపకాయ తెచ్చేదాన్ని, అలా వంకాయలు కూడా తెచ్చేదాన్ని, దొండకాయలు దొరికితే దొండకాయలు కూడా తెచ్చేదాన్ని. ఎందుకో తెలీదు, అటు కాసి దొండకాయలు మన కాసి దొండకాయలాగా ఉండేవి కాదు. అవి ఎందుకో మరి అర్థమయ్యేవి కాదు. ఎప్పుడు కనీసం 5-6 విజల్లు పెట్టినా ఉడికేవి కాదు, ఫ్రై చేసినా గట్టిగా ఉండేవి పూణేలో ఉండేటప్పుడు తెచ్చేటప్పుడు అనమాట.
అదే మన సైడ్ దొండకాయలు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రై చక్కగా అయిపోద్ది. మరి ఎందుకో ఏంటో తెలియదు, ఆ దొండకాయలు డిఫరెంటో తెలియదు, నేను వండడం డిఫరెంటో తెలియదు. అప్పుడు ఎలా వండాను, ఇప్పుడు కూడా అలా వండుతాను దొండకాయలు. కానీ ఇప్పుడు అయితే మాత్రం మన సైడ్ దొండకాయలు ఏమైనా బాగానే ఉండేవి అనమాట. అక్కడ మండే ఇంకా వెనస్డే మార్కెట్కి అయితే వెళ్ళేవారిమి. వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు అయితే తెచ్చుకునేవారిమి. ఇంకా అక్కడ కూరగాయలు ఎటు చూసినా నాకు వచ్చిన వంటలు అవే. ఇంకా వాటిల్లో తిప్పి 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 వండేదాన్ని. అప్పుడు ఎక్కువగా ఈటీవీ అభిరుచి ఛానల్ చూసేదాన్ని అనమాట. ఇంకా అందులోని ఒక స్వీట్ ఐటము, ఇంకా ఒక హాట్ ఐటము, ఒక కర్రీ చూపించేవారు. అవి ఏమైనా ఇంట్లో అవైలబుల్గా సరుకులు ఉన్నాయి అంటే మాత్రంగా పక్కాగా ట్రై చేసేదాన్ని. నాకు కొద్దిగా వంటలు పిచ్చి అనమాట. ఏమైనా చూసామంటే అది నేర్చుకోవాలి, ఎలా వచ్చినా ఒకసారి పోతుంది, రెండోసారి అయితే సక్సెస్ అవుతాం కదా అని ఒక ఉద్దేశంతో అయితే నేను ఎక్కువగా ఆ యూట్యూబ్ అభిరుచి అయితే మాత్రం ఇంట్రెస్ట్గా చూసేదాన్ని. ఇంకా ఆ విధంగా చాలా రెసిపీస్ అయితే నేర్చుకున్నాను. దీంతో ఈ విధంగా అయితే నేను వంటలు అయితే చేసుకునేదాన్ని అనమాట. క్యాబేజీతోని ఇందులోని బాగా తురుముకున్న తర్వాత, ఇలా కాదు తురుముకోవాలి. తురుముకున్న తర్వాత వాటర్ అంతా పిండేసి అందులోని శనగపిండి, అలాగే కొద్దిగా బియ్యం పిండి, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి అంతా వేసేసి చిన్న చిన్న ఉండల్లా చేసి పకోడీలా వేసిన తర్వాత కర్రీ కూడా చేస్తారు మసాలా పెట్టేసి. ఆ విధంగా కూడా చేస్తానన్నమాట. అప్పుడైతే ఒకసారి యూట్యూబ్ అభిరుచిలో చూసి ఆ కర్రీ అయితే ట్రై చేస్తాను. నువ్వు ఎప్పుడైనా ఈ పత్తా గోబీని ఇలాగే వండంటే అన్ని వేళ అలాగే వండాలంటే కుదరదు ఏంటండి, కుదరదు కదా. అన్ని రకాలు వంటలు అనేది చేయాలి. ఇప్పుడు అసలే హెల్త్ బాగాలేదు, సింపుల్గా అయితే ఈ విధంగా కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఈ కళయి వచ్చేసి మా అమ్మ నాకు పెళ్ళిలో పెట్టింది. ఫస్ట్ టైం ఒకసారి పూణేలో చికెన్ వండాను. దాని తర్వాత తెచ్చేసి ఒక సైడ్ అలా దాచి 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 ఇప్పుడైతే బయటకు తీసి మొన్న ఒకసారి చికెన్ వండాను. ఆల్రెడీ ఇందులో ఉంటుంది వీడియో అయితే, చికెన్ వీడియో. ఇంకా దీని తర్వాత ఇప్పుడు క్యాబేజీ వండుతున్నాను అనమాట. ఈ 10 సంవత్సరాల్లో ఈ కళాయి యూజ్ చేసేది మాత్రం మూడే మూడు సార్లు ఇప్పుడుతో అయితే మాత్రం కన్ను. ఇంకా నేను కొన్ని అయితే అలా దాస్తూ ఉంటానన్నమాట వస్తువులు అయితే మాత్రం కన్ను. ఎందుకో ఆడవాళ్ళకి స్టీల్ సామాన్లు అనగా, కొన్ని బట్టలు అనగా, ఇంట్లోకి ఏవైనా వస్తువులు అనగా అదొక ఆనందం ఆడవాళ్ళకి. ఇంకెక్కడైతే మాత్రంగా ఇలాగ క్యాబేజీ శనగపప్పుతో కర్రీ అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చేస్తున్నాను. ఇంకా ఒకవైపు అయితే చారు అయితే పెట్టాను, ఒకవైపు అన్నం పెట్టాను అనమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లలు ఒకవైపు స్నానాలు కూడా చేసేసుకున్నారు. సెలవులు పద సెలవులు కాబట్టి మీరే చేసుకోండి అమ్మా అంటే వాళ్ళైతే చేసుకున్నారనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత పిల్లలు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ విడిచిపెట్టేసి మా ఆయన నేను భద్రాచలం అయితే వెళ్ళాము హాస్పిటల్కి అయితే మాత్రం కన్ను.
చెవు నొప్పి ఎందుకు వచ్చిందో అంటే మనము నోస్ క్లియర్ చేసుకున్నప్పుడు చెవులను దిమ్మలు కట్టేస్తాయి కదా, ఆ విధంగా అయితే క్లియర్ చేసుకోకూడదంట, అందువల్ల ప్రాబ్లమ్స్ అయితే వస్తాయంట అని డాక్టర్ గారు చెప్పారు. అందువల్ల నీకు అలా అయ్యిందమ్మా, లైట్గా చిన్న ఇన్ఫెక్షన్ అయ్యింది, అందుకనేసి నువ్వు కొద్దిగా అలా చేయడము, నోస్ అయితే అలా క్లియర్ చేసుకోకు, ఊపిరైతే అలా పీల్చుకోకూడదు జలుబుతో ఉన్నప్పుడు, ఆవిరి పీల్చుకొని కొద్దిగా రిలీఫ్ అవ్వాలి, లేదంటే ఆవిరి పట్టాలి అని చెప్పారు. ఓకే, అయిపోయింది అయిపోయింది కదా, ఇప్పుడు మనం చేసేది ఏమీ లేదు, అది తగ్గడానికి మెడిసిన్ వాడి అది మెల్లిగా తగ్గించుకోవాలి తప్ప ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా కర్రీ అయితే మొత్తం అన్నీ వేసుకొని వండుతున్నాను. ఈ పత్తగోబి చూసేటప్పుడు ఇంత ఉంటుంది, కూర అయ్యేటప్పుడు మాత్రం ఇంత కొద్దిగా అవుతుంది. చూస్తున్నప్పుడు మాత్రం అనుకుంటాం ఏంటి ఇంత ఉంది బుట్ట, ఇంత కూర ఏం చేస్తాము అనుకుంటాము. వండిన తర్వాత అది ఎంత అవ్వదనమాట, అలా ఉంటుందన్నమాట. అదే నాన్ స్టిక్ కళాయిలో ఈ కర్రీ ఎక్కువగా పోత కళాయిలు అంటారు కదా, సిల్వర్ కళాయిలు, వాటిల్లో వండామనుకోండి బాగా ఫ్రై అవుతుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికల్లా వంట అంతా రెడీ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసి మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంతే ఈరోజు వీడియో అయితే మాత్రంగా. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.